మహిళా దినోత్సవం సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలోని పాత సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఎస్సీ ఎస్టీ టీచర్స్ యూనియన్ ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఎస్సీ ఎస్టీ ప్రభుత్వ మహిళా ఉద్యోగులకు శాలువాలతో సన్మానం చేసి పుష్పగుచ్చం అందజేశారు. మహిళలు ఆత్మస్థైర్యంతో ముందుకు పోవాలని రాష్ట్ర అధ్యక్షులు కిషన్ నాయక్ అన్నారు. ఈ కార్యక్రమంలో మనీలా జిల్లా అధ్యక్షుడు శంకర్ నాయక్, శంకర్, కాళిదాస్, గాంధీ, జగ్మల్, సరస్వతి, ఇందిరా, స్వరూప, సునీత, శ్యామల, వనిత, అనిత, అరుణ, శ్రీలత, రాజేశ్వరి, పుష్పలత, వినోద, శ్వేత, అనుష, కవిత, మమత, సుమలత, రజిత, దేవి, వినోదం తదితరులు పాల్గొన్నారు.
అమ్మగా, అమ్మాయిగా, చెలియగా, చెల్లాయిగా, ఇంటిని నడిపే ఇంతులందరికీ ఇదే మా వందనం. ఊరిలో అధికారిగా, పోరులో అధినేత్రిగా, జాతిని నడిపే జానలందరికీ ఇదే నీరాజనం. మహిళ లేనిదే మహిళ లేదే వైభవం, అది చాటేందుకే ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం. మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం. తోబుట్టువులు ఎందరో తల్లులై తరలి చూపుతున్నారు కుటుంబాలకే కోరుకున్న మజిలీ. అడుగు బయటికేస్తే చాలు మిమ్మల్ని అడ్డుకుంటాయి ఎన్నో సవాళ్ళు. అయినా నిబ్బరంగా నిలిచే ఆడవాళ్ళు మీకు జోహార్లు. అవి అర్పించేందుకు ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం. మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం. సంకల్పమే శ్వాసగా సాగిపో సబలా, నువ్వు నీలోకి ప్రయాణించవే నీకు నువ్వే జతలా. ఆశయంతో కలిపే కాలు నిన్నింకా ఆపలేవంట.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలో తెలంగాణ ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో మహిళా మణులను ఈరోజు ఘనంగా సన్మానించుకోవడం జరిగింది. ముఖ్యంగా మహిళా దినోత్సవం అంటే మరి మహిళలను గౌరవించుకునే దినం. మనం మహిళలు ఎక్కడైతే గౌరవించబడతారో ఆ కుటుంబం కానీ ఆ సమాజం కానీ మరి ఎలాంటి అలజడి లేకుండా ఒక సవ్య మార్గంలో నడుస్తుందని చెప్పి భావించి మరి వాస్తవంగా చాలామంది మహిళామణులు అనేక గొప్ప విజయాలు సాధించడం అంటే దానికి వారి ధైర్య సాహసాలే కారణం. కాబట్టి మహిళామణులు మరి అత్యంత ధైర్య సాహసాలు ప్రదర్శించి తన కుటుంబాన్ని, సమాజాన్ని ఉత్తమ కుటుంబంగా, ఉత్తమ సమాజంగా తీర్చిదిద్దాలని చెప్పి ఈ సందర్భంగా మా తెలంగాణ ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం కోరుకుంటుంది. అందులో భాగంగానే మహిళలందరూ మరి సంఘటితమై అనేక ఒక కుటుంబానికే పరిమితం కాకుండా సమాజం పట్ల జరుగుతున్నటువంటి వివక్ష కావచ్చు, తర్వాత రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఇంకా అనేక రకాల రుగ్మతలపై పోరాడి విజయం సాధించాలని చెప్పి మరి సందర్భంగా పిలుపునిస్తున్నాం. మహిళా మణులు అందరూ సంఘటితం కావాలి. ఎవరికి వారే యమునా తీరే కాకుండా అందరూ మరి వారి వారి ప్రతిభను ఉపయోగించి సంఘటితమై అనేక రుగ్మతల మీద పోరాడి మరి విజయం సాధించాలని చెప్పి ఈ సందర్భంగా.